Welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. మీరు ఎప్పుడైనా ఒక ఊరు మొత్తం అదృశ్యమైపోతే ఎలా ఉంటుందని ఆలోచించారా? ఇల్లు, మనుషులు, జంతువులు ఇలా ప్రతిదీ ఒక రాత్రికి రాత్రే ఆనవాలు లేకుండా మాయమైపోతే ఇలాంటి కథలు సినిమాల్లోనో నవలల్లోనో మాత్రమే జరుగుతాయని అనుకుంటూ ఉంటాం. కానీ 1930లో భారతదేశంలోని రాజస్థాన్లో ఒక చిన్న గ్రామం నిజంగానే ఇలా అదృశ్యమైంది. అవును, ఆ గ్రామం పేరు కుల్దారా గ్రామం. ఒక రాత్రి ఆ ఊరిలోని 1500 మంది గ్రామస్తులు ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎవరు ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారో కూడా ఎవరికీ తెలియదు. ఆ రహస్యం ఇప్పటికీ ఒక పజిల్లా మిగిలిపోయింది. ఇది కేవలం మనుషుల నిర్ణయమా, లేక సైన్స్కి అందని ఏదో శక్తి ఆ గ్రామాన్ని మింగేసిందా? ఇలాంటి వీడని ఒక చిక్కు ప్రశ్నల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. కుల్దారా గ్రామం రాజస్థాన్లోని జైసల్మీర్ సమీపంలో ఎడారి మధ్యలో ఉంది. 13వ శతాబ్దం నుంచి ఉన్న ఈ గ్రామం పాలివాల్ బ్రాహ్మణుల సమాజానికి ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామ ప్రజలు వ్యవసాయం, వ్యాపారంతో సంపన్నంగా జీవించేవారు. గ్రామంలో రాతితో కట్టిన ఇళ్ళు, ఆలయాలు, బావులు అన్నీ ఆ రోజుల్లోనే అద్భుతంగా ఉండేవి. కానీ 1930లో ఒక రాత్రి ఈ గ్రామం సడన్ గా ఖాళీ అయిపోయింది. గ్రామస్తులు తమ ఇళ్లను, ఆస్తులను, ఆలయాలను వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఎవరూ ఒక్క ఆధారం కూడా వదిలిపెట్టలేదు. ఇళ్లలో గిన్నెలు, బట్టలు, నగలు అన్నీ ఇలాగే ఉన్నాయి. కానీ మనుషులు మాత్రం లేరు. ప్రపంచానికి ఈ సంఘటన గురించి తెలిసినప్పుడు స్థానికులు దీన్ని ఒక శాపంతో ముడిపెట్టారు. ఒక కథనం ప్రకారం కుల్దారా గ్రామస్తులు ఒక స్థానిక రాజు ఒత్తిడితో బాధపడేవారు. ఆ రాజు గ్రామంలోని ఒక అమ్మాయిని వివాహం చేసుకుని బలవంతం చేశాడు. గ్రామస్తులు ఈ అవమానాన్ని భరించలేక ఒక రాత్రి మొత్తం గ్రామాన్ని ఖాళీ చేసి ఆ రాజుకు శాపం పెట్టారని చెబుతూ ఉన్నారు. ఆ శాపం ప్రకారం కుల్దారాలో ఎవరూ మళ్లీ నివసించకూడదు, నివసించలేరు. ఇక ఆ రోజు నుండి ఆ గ్రామం ఖాళీగానే ఉంది. అయితే ఎవరైనా అక్కడ స్థిరంగా నివసించడానికి ప్రయత్నిస్తే మాత్రం వింత సంఘటనలు జరిగేవని స్థానికులు చెప్తున్నారు. దీంతో కొందరు చరిత్రకారులు, శాస్త్రవేత్తలు ఈ సంఘటనను శాస్త్రీయ దృక్కోణంతో చూస్తున్నారు. కుల్దారా ఎడారి మధ్యలో ఉంది. ఆ రోజుల్లో నీటి వనరులు తగ్గిపోవటం వల్ల గ్రామస్తులు వలస వెళ్లి ఉండొచ్చని కొందరు అంటుంటారు. కానీ ఇది పూర్తి సమాధానం మాత్రం కాదు. ఎందుకంటే ఒక రాత్రిలో మొత్తం గ్రామం ఎలా అదృశ్యమవుతుంది? అది కూడా ఎక్కడి వస్తువులు అక్కడే వదిలేసి, ఇంట్లో బంగారాన్ని కూడా వదిలేసి ఎందుకు వెళ్ళిపోతారు? ఒకవేళ అలా వెళ్ళిపోయి ఉంటే ఏదో నా ఆనవాళ్లు దొరికేవి కదా. ఇలా కొన్ని విచిత్రమైన సిద్ధాంతాలు ఉద్భవించాయి. ఇక 20వ శతాబ్దంలో కొందరు భౌతిక శాస్త్రవేత్తలు కుల్దారా గ్రామంలో జరిగిన సంఘటనను టైం డిలేషన్, స్పేస్ టైం ఎనామలీతో ముడిపెట్టారు. ఐన్స్టీన్ సాపేక్షతా సిద్ధాంతం ప్రకారం సమయం, స్థలం అనేవి స్థిరంగా ఉండవు. అవి గురుత్వాకర్షణ లేదా ఇతర శక్తుల వల్ల మారుతూ ఉంటాయి. ఒకవేళ కుల్దారా సమీపంలో ఏదైనా అరుదైన భౌతిక సంఘటన, బహుశా ఒక కాస్మిక్ రే బరస్ట్ లేదా అసాధారణ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ సంభవించి ఉంటే ఇది గ్రామస్తులను మరో సమయంలోకి లేదా వేరే విశ్వంలోకి తీసుకెళ్లి ఉండవచ్చా అని అంటున్నారు. ఈ సిద్ధాంతం ఊహాజనితంగా అనిపించినా ఇలాంటి సంఘటనలు ప్రపంచంలో వేరే వేరే చోట్ల కూడా నమోదయ్యాయి. ఉదాహరణకు బెర్ముడా ట్రయాంగిల్లో అదృశ్యమైన ఓడలు, విమానాలు మాయమవటం గురించి మీరు వినే ఉంటారు. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం కుల్దారా గ్రామం ఒక పర్యాటక ప్రదేశంగా మారిపోయింది. పగటిపూట జనం అక్కడికి వెళ్తారు, రాతి ఇళ్లను, ఆలయాలను చూస్తారు. కానీ సాయంత్రం తర్వాత అక్కడ ఎవరు ఉండరు. రాత్రిళ్ళు గ్రామంలో వింత శబ్దాలు, నీడలు కనిపిస్తాయని స్థానికులు చెప్తున్నారు. కొందరు పరిశోధకులు అక్కడ రాత్రి కూడా గడిపి అసాధారణ ఎలక్ట్రోమాగ్నెటిక్ రీడింగ్స్ రికార్డ్ చేశారు. కానీ ఈ రీడింగ్స్ ఏమిటో ఖచ్చితంగా ఎవరూ చెప్పలేకపోయారు. ఒకవేళ ఆ గ్రామం ఇప్పటికీ సమయంలో ఎక్కడో చిక్కుకుపోయిందా అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. కుల్దారా గ్రామస్తుల జీవితాల్లో ఉంది. వాళ్ళు సంపన్నంగా, సంతోషంగా జీవించారు. కానీ వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళ సంతతి ఎవరైనా బ్రతికి ఉన్నారా? ఈ ప్రశ్నలు ఆ గ్రామంలోని రాతి గోడల మధ్య ఇప్పటికీ ప్రతిధ్వనిస్తున్నాయి. కొందరు స్థానిక కథల్లో గ్రామస్తులు తమ గ్రామాన్ని వదిలేసినప్పుడు తమ సంస్కృతిని, జ్ఞానాన్ని రహస్యంగా ఎక్కడో దాచారని చెప్తారు. విచిత్రం ఏంటంటే 13వ శతాబ్దం నుంచి ఈ గ్రామంలో ఉన్న ఆస్తులకు మేమే వారసులమని ఎవరూ ముందుకు రాలేదు. ఒకవేళ 13వ శతాబ్దంలో గ్రామస్తులు వేరే ప్రాంతానికి వెళ్ళి ఉంటే వారిలో ఒక్కరైనా తిరిగి వచ్చేవారు, లేదా వారసులైనా వచ్చి ఉండేవారు. కానీ గత కొన్ని దశాబ్దాలుగా మేము ఈ గ్రామ వారసులమని ఎవరూ ముందుకు రాలేదు. ఇక దీన్ని బట్టి చూస్తుంటే 13వ శతాబ్దంలో ఈ గ్రామంలో మానవ మేధస్సుకు అందని ఏదో విచిత్రం జరిగి ఉండొచ్చని తెలుస్తుంది. మొత్తానికి కుల్దారా గ్రామ రహస్యం మనకు ఒక గుణపాఠం నేర్పిస్తుంది. మనం ఎంత ఎక్కువ తెలుసుకున్నా మనకున్న ప్రపంచంలో ఇంకా ఎన్నో అంతు చిక్కని విషయాలున్నాయి. సమయం, మన ఉనికి ఇవన్నీ మనం అనుకున్నంత సరళమైనవి కావని చెప్తోంది. కుల్దారా గ్రామం ఎప్పటికీ అక్కడ మనల్ని పిలుస్తోంది, తన రహస్యాన్ని విడతీయమని, ఒక సత్యాన్ని కనుగొనమని. కానీ ఆ సత్యం ఏమిటి? అది ఒక శాపమా, ఒక సైన్స్ అనోమలినా, లేక మనకు ఇంకా అర్థం కాని ఏదో శక్తా అనేది మాత్రం ప్రశ్నలకు సమాధానం బహుశా ఎప్పటికీ దొరకపోవచ్చు. కానీ ఈ రహస్యమే కుల్దారాన్ని శాశ్వతంగా గుర్తుంచుకునేలా చేస్తుంది. మరి ఈ కుల్దారా గ్రామ రహస్యంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో రహస్య వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.